నికార్సైన కమ్యూనిస్టు, పేదల పక్షపాతి కామ్రేడ్ మాలి పురుషోత్తం రెడ్డి 3వ వర్ధంతి సభ ఆయన స్వగ్రామం వేములపల్లి మండలం మొలకపట్నం గ్రామంలో ఘనంగా జరిగింది. మాజీ ఎమ్మెల్యే, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జూలకంటి రంగారెడ్డి మాలి పురుషోత్తం రెడ్డి విగ్రహానికి పూలదండలు వేసి, పార్టీ పతాకాన్ని ఎగురవేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జూలకంటి రంగారెడ్డి మాట్లాడుతూ, విద్యార్థి దశ నుండి కమ్యూనిస్టు భావజాలం కలిగి మరణించే వరకు ఎత్తిన ఎర్ర జెండాను విడనాడలేదన్నారు. సోషలిస్టు సమాజం సిపిఎంతోనే సాధ్యమని బలంగా నమ్మి పేద ప్రజల పక్షాన పోరాటాలు నిర్వహించారని చెప్పారు. ఎర్ర జెండాకే అంకితమై కుటుంబం కంటే నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి పనిచేసిన అమరజీవి పురుషోత్తం రెడ్డి అని కొనియాడారు. కార్యక్రమంలో సిపిఎం రాష్ట్ర నాయకులు డబ్బికార్ మల్లేష్, రైతు సంఘం రాష్ట్ర నాయకులు వీరపల్లి వెంకటేశ్వర్లు, పాదూరి శశిధర్ రెడ్డి, పరశురాములు, రామరెడ్డి, పాదూరి గోవర్ధన, వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ఎర్ర జెండా! వర్ధిల్లాలి ఎర్ర జెండా! అమర్ హై కామ్రేడ్ మాలి పురుషోత్తమ రెడ్డి గారు! అమర్ హై కామ్రేడ్ మాలి పురుషోత్తమ రెడ్డి గారు! సాధిస్తాం మాలి పురుషోత్తమ రెడ్డి గారి ఆశయాలను! వర్ధిల్లాలి ఎర్ర జెండా!
అమర్ హై కామ్రేడ్ పురుషోత్తన్న! సాధిస్తాం పురుషోత్తం రెడ్డి గారి ఆశయాలని! సాధిస్తాం పురుషోత్తం రెడ్డి గారి ఆశయాలని! రావాలి రైతు కూలీల రాజ్యం! పోవాలి దోపిడీ రాజ్యం! ఎర్ర జెండా! ఎర్ర జెండా!
జీవి మాలి పురుషోత్తరెడ్డి గారి 3వ వర్ధంతి సభ ఈరోజు మొలకపట్నం గ్రామంలో జరుపుకుంటా ఉన్నాం.
ఆయన చిన్న వయసు నుండే ఎర్రజెండా సిద్ధాంతాలు నమ్ముకొని ముందు పీడిఎస్లో అట్లా పనిచేస్తూ, తర్వాత సిపిఎం పార్టీ సిద్ధాంతాలు, విధాలు వాటికి ఆకర్షించి సిపిఎం పార్టీ మాత్రం దేశంలో ప్రజలందరినీ కూడగట్టి ఈ సమాజాన్ని మాగలుగుతుంది, సోషలిస్టు సమాజాన్ని తీసుకురాగలుగుతుంది, కరెక్టు ఎత్తుగడల విధానాలతో పోతుందని చెప్పి నమ్మి సిపిఎం పార్టీలో చేరటం అనేది జరిగింది. యువజన సంఘంలో చాలా చురుగ్గా పనిచేశారు. ఆయన ఎర్రజెండా ఎత్తిన దగ్గర నుంచి చనిపోయేదాకా ఈ జెండాకు, ఈ ఆశయాలకు, ఉద్యమానికే అంకితమై పూర్తి సమయం ఇచ్చి పనిచేయటం అనేది జరిగింది. ఈ యొక్క మండలంలో ఉన్న ప్రజలు మాకు పురుషోత్తరెడ్డి గారే కావాలి, మాకు ఈ తాత్కాలికంగా ఇచ్చే డబ్బు అవసరం లేదు, మాకు 24 గంటలు అందుబాటులో ఉండి పనిచేస్తాడు, కరెంటు సమస్య కానీ లేకపోతే రైతుల సమస్యలు, కూలీల సమస్యలు, పేదవాళ్ళ సమస్యలు ఏ వచ్చినా మాకు అందుబాటులో ఉండి పనిచేస్తాడు, మేము ఈ నాయకుడిని ఎన్నుకుంటామని చెప్పి ఎంత డబ్బు ఖర్చు పెట్టినా, ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా కూడా వేములపల్లి మండలంలో ఉన్న ప్రజలు నమ్మకుండా వినకుండా జరిగింది. పార్టీలో జిల్లా సభ్యుడు ఆయన జీవితం అంతా కూడా త్యాగమయ. ఆయన యొక్క ఒక చెప్పాలంటే ఆయన యొక్క శ్రమ, ఆయన యొక్క ఆస్తి ఇదంతా కూడా ఎక్కువ పార్టీకి, ఉద్యమానికి, ఎర్రజెండకి ఆయన అంకితమై దారపోయటం అనేది జరిగింది. మనం ఎన్నటికీ మర్చిపోలేం. ఇవాళ పార్టీలు మార్చే వాళ్ళకి, ధనబలంతో రాజకీయాలకు వచ్చే వాళ్ళకి జైకొడతా ఉన్నారు. దానివల్ల సమాజం అంతా కూడా ఇంకింత మరి భ్రష్టు పట్టిపోయేటువంటి పరిస్థితి. ధరలు పెరుగుతున్నాయంటే ఎందుకు పెరుగుతా ఉన్నాయి? రైతులు పండించిన పంటలకు ఎందుకు గిట్టుబాటు ధరలు రావట్లేదు అంటే వాళ్ళు వాళ్ళ స్వార్థం కొరకు ప్రజాధనాన్ని మొత్తం కొల్లగొట్టి వాళ్ళు కాజేసి దాంట్లో కొద్దిగా ఏదో కొన్ని స్కీములు పెట్టి ప్రజల్ని మోసగిస్తున్నారు. తేదీ నాడు పార్లమెంట్ ఎన్నికలు వస్తా ఉన్నాయి, జరగబోతా ఉన్నాయి. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఇవాళ చూస్తున్నాం, ప్రధానంగా మోడీ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఏ ఒక్కటి అమలు చేయకుండా పన్నుల మీద పన్నులు, ప్రజల దగ్గరికి వచ్చి ఓట్లాడే ముఖం లేదు. కాబట్టి ఇవాళ ఏందనంటే తోటి మతం పేరుతో ఓట్లు అడుగుతా ఉన్నారు. ప్రజల మధ్య లేకుండా మత విద్వేషాలు రెచ్చగొడతా ఉన్నారు. కానీ ఇలా రామభక్తులందరూ కూడా ఇండియా కూటమికే జై అంటున్నారు. ఈ 10 ఏళ్ల నుంచి అధికారంలో ఉండి ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరకుండా వాళ్ళకి అన్యాయం చేస్తూ వాళ్ళకి మోసం చేసి తర్వాత ఇలా మా రాముని పేరుతోటి లేకపోతే మనరు ఇది అన్యాయము అని చెప్పేసి రామభక్తులే మొత్తం కూడా వేస్తుంది అంటే ఇండియా కూటమి జై అంటున్నారు.
కాబట్టి ఏంటంటే వచ్చే దేశ భవిష్యత్తు, ప్రజల భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నికలు కాబట్టి ఇవాళ బీజేపీ, మోడీ, మళ్ళీ మూడో బీజేపీ వాళ్ళు ఓట్లు ఆడటం వచ్చినా మీకు అర్హత లేదని, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా మళ్ళీ ప్రజల దగ్గర వచ్చి ఓట్లు అడుగుతున్నారు. ఆయన కూడా ఈ 10 ఏళ్లలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేదు, నిరుద్యోగ లక్షల రూపాయలు తీసుకు ప్రాజెక్టులు, ఆ ప్రాజెక్టులు మొత్తం కూర్చినట్టుగా ఖర్చు చేశాడు. ఒక అంకుశ ఒక కుటుంబ పాలన సాగించాడు. కాబట్టి ప్రజలు ఆయన మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో దూరం పెట్టడం అనేది లేదు. అందుకని అటు బీజేపీని కానీ బీఆర్ఎస్ కానీ ఓట్లు వేయొద్దు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో పోటీ చేస్తున్నాం, మిగతా స్థానాల్లో సెక్యులర్ పార్టీ అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకో
గురించి ఎంత చెప్పుకున్నా చాలా తక్కువనే. ఇంతకుముందే అన్న మాట్లాడుతున్నప్పుడు అనేక అంశాలు చెప్పాడు. ఆయన ఒక పీడిఎస్ ఉద్యమంలో చిన్నతనంలోనే ఉండి ఆ తర్వాత డివైఎఫ్ఐ ఉద్యమంలోకి వచ్చేసి చురుకైన పాత్ర పోషించుకుంటూనే ఈ ఎర్రజెండా నాయకత్వంలో ప్రజలందరూ కూడా పేదలకు, రైతాంగాన్ని అందరికీ కూడా సమస్యలు అనేది పరిష్కరించబడతాయని చెప్పేసి దీన్ని నమ్ముకొని అందరి కూడుగుడ్డ కావాలనంటే ఎర్రజెండే అండగా ఉంటుంది అని చెప్పేసి ఆ రకంగా నమ్మినటువంటి వ్యక్తులలో మరి మాలి పురుషోత్తం రెడ్డి గారు ఒకరని చెప్పేసి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే గ్రామంలో గతంలో జనార్దన్ రెడ్డి సార్ కూడా మరి అదే ఉద్యమంలో కీలకమైన పాత్ర పోషిస్తూ ఈ ప్రాంతం, ఈ వేములపల్లి, ఈ ప్రాంతం మొత్తం కూడా నిరంతరం ప్రజల్ని అంటిపెట్టుకొని మరి కరెంటు సమస్యలు వచ్చినా ఏ సమస్యలు వచ్చినా కూడా ఆ సమస్యను నిరంతరం వెంటేసుకొని నైట్ అంటే నైట్ అర్ధరాత్రి అయినా వచ్చి ఆడ పండుకొని ఆ ప్రజల యొక్క సమస్యలను తీర్చే దాంతో దిట్టగా పనిచేసినటువంటి నాయకులలో పురుషోత్తం రెడ్డి గారు, మిగతా నాయకులు కూడా ఉన్నారు. ఇవాళ లేని లోటు చాలా వరకు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఆయన నిర్మించి పోయినటువంటి వారసులుగా ఉన్న వాళ్ళందరూ కూడా మరి ఈ ప్రాంతాన్ని అంటిపెట్టుకొని ఇంకా ప్రజా ఉద్యమాలను ముందుకు తీసుకొస్తానికి మీరు అందరూ కృషి చేయాలని, అట్లనే వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా మరొకసారి మరి అందరికీ మరి ఈ బాటల్ని నడవటానికి ముందుకు దారిగా ఉండాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ మరి వారికి అమరజీవి పురుషోత్తం అన్నకు జోహార్లు అర్పిస్తూ,
విద్యార్థిగా ఉన్న కాలంలోనే వామపక్ష విద్యార్థి సంఘంలో పనిచేస్తూ ఆ తర్వాత యువజన సంఘంలో తన యొక్క ప్రధాన పాత్ర చేస్తూ ఈ ప్రాంత ప్రజల్లో తోపుచర్ల పిరికాలో పురుషోత్తరెడ్డి గారికి ఒక ప్రజల్లో ఒక మంచి గుర్తింపు వచ్చేటువంటి విధంగా వారు అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర వారికి ఉంది. ఇక్కడ లిఫ్ట్ నడపడానికి కానీ, సింగిల్ విండో చైర్మన్ గా, జడ్పీటీసీగా వారి ప్రాంతంలో అనేక ఉద్యమాలు, పోరాటాలు, రైతు సంఘం నాయకుడిగా వారు ప్రజల యొక్క ఆదరాభిమానాలు చూరగొనరు. అందుకనే వారు జడ్పీటీసీగా చేసినప్పుడు ఎంత ధనవంతుడైనా సరే ప్రజల శక్తికి తట్టుకోలేదని చెప్పి ప్రజల ముందు అది చిత్తవుతుందని చెప్పని పురుషోత్తరెడ్డి గారిని అత్యధిక మెజార్టీ తోటి ప్రాంత ప్రజలు గెలిపించినటువంటి చరిత్ర అది వారికే దక్కింది. అదేవిధంగా వారు లేనటువంటి లోటు ఈ రోజు సిపిఎం పార్టీ జిల్లా ఉద్యమానికి, ఈ నియోజకవర్గానికి ప్రత్యక్షంగా కనపడతా ఉంది. వారు లేనటువంటి లోటును భర్తీ చేయడానికి మనందరం కూడా కంకణబద్ధులమై ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది.
వారి యొక్క ఆశయ సాధనలో ముందుకు కొనసాగాలని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కోరుతూ, వారి కుటుంబ సభ్యులు మరింత ఈ యొక్క ఉద్యమానికి సహకరిస్తూ వారు మరింత వారు చివరి దాకా కూడా ఈ ఉద్యమాన్ని బలపరచాలని చెప్పి, అందులో ముందుకు నడవాలని చెప్పి కోరుతూ.
ముఖ్యంగా పురుషోత్తమ రెడ్డి సార్ గారు నాకు, నేను నల్గొండలో ప్రైవేట్ దాంట్లో జాబ్ చేస్తున్నప్పుడు ఒక చిన్న సమస్య మీద పరిచయం అయ్యి, ఆ పరిచయం కాస్త నన్ను ఉద్యమం వైపు పూర్తికాలం కార్యకర్తగా పనిచేసేంత ఇదిగా తీర్చిదిద్దినటువంటి మహానుభావుడు. ఆయన లేనటువంటి లోటు మేము జిల్లా కమిటీ స్థాయికి ఎదిగినా కూడా ఇప్పుడు మాకు ప్రత్యక్షంగా కనపడుతున్నది. సారున్నప్పుడు మాత్రం ఏ టైంకి ఫోన్ చేస్తే ఆ టైంకి నైటు పగలు అనేది లేకుండా గ్రామాల్లో ఉన్నటువంటి కార్యకర్త ఫోన్ చేస్తే ఖచ్చితంగా మిర్యాలగూడ నేను రెడీ అయ్యి ఉండు అని చెప్పి కారు కొని వచ్చి తీసుకుపోయి వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి మంచి పాత్ర పోషించినటువంటి మహనీయుడు.
మా సిపిఎం పార్టీ నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మాలి పురుషోత్తమరెడ్డి గారు మొదటి నుంచి కష్టజీవుల కోసం, శ్రామిక వర్గం కోసం ఎక్కువ
పురుషోత్తం రెడ్డి సార్ గురించి ఎంత చెప్పినా కూడా అది తరగంది. నన్నైతే బిడ్డల వెళ్ళాలంటే వరలక్ష్మి వస్తున్నా తయారై ఉండు కాసుకొని తీసుకుపోయి మళ్ళీ ఆ పని దించాడు.